ఒక్కసారి గ్రీన్ సిగ్నల్ ఇస్తేచాలు ఎంతకాలమైనా తన లవర్ కోసం వేచి ఉంటానంటున్నాడు ఈ అబ్బాయి. ఆయన గోలేంటో చూద్దామా? ఒక్కసారి చెప్పవే నువ్వు నువ్వు నేను ఇష్టమని చెప్పవే నువ్వు నువ్వు ఎంతకాలమైనా వేచి ఉంటా నమ్ము నమ్ము, కంటి రెప్పలాగా కాచుకుంటా నన్నే నమ్ము. ఓ నా ప్రియతమా నా ఆరో ప్రాణమా, ఓ నా హృదయమా నాలోని సగభాగమా, ఒక్కసారి అరే అరే ఒక్కసారి ప్లీజ్ ఒక్కసారి చెప్పవే నువ్వు నువ్వు నేను ఇష్టమని చెప్పవే నువ్వు నువ్వు నాకు ఇష్టమైనదొక్కటే నువ్వు నువ్వు నేను కోరుకున్నదొక్కటే నీలో నవ్వు. ఓ నా ప్రియతమా నా ఆరో ప్రాణమా, ఓ నా హృదయమా నాలోని సగభాగమా, ఒక్కసారి చెప్పవే నువ్వు నువ్వు నేను ఇష్టమని చెప్పవే నువ్వు నువ్వు ఎంతకాలమైనా వేచి ఉంటా నమ్ము నమ్ము, నా ప్రాణమల్లె చూసుకుంటా నన్నే నమ్ము.